లేరని చెప్తుంటే
అలా మారిన వాళ్ళు గొర్రెలు అంటున్నారు మీరు.
నేనంటలే, వాళ్ళే కాదు. గూగుల్ తల్లిని అడుగు, గూగుల్ తల్లిని అడిగమ్మా, how many times Bible call the word goat అని కొట్టు, 134 సార్లు వస్తుంది. అదేందా? ఇప్పుడు నేను యాంకర్, నీ పేరు మర్చిపోయానమ్మా, నేను సువర్ణలక్ష్మి మర్చిపోయాను. బాబు ఆ యాంకర్ పేరు, ఆ యాంకర్ని పిలవండి అన్నాను, అనొచ్చా అనకూడదా?
అనొచ్చు.
Anchor is not a bad word, so గొర్రె also is not bad word.
అసలు ఈ గొర్రె అనే పదాన్ని మీరు ఎలా తెచ్చారు?
నేను తేలే చచ్చా, వాళ్ళు తెచ్చారమ్మా. నువ్వు బలిదాన్ని నన్ను ఎందుకు మధ్యలో తీసుకొస్తావు?
అంటే మీరు వాళ్ళ నేను గొర్రె అనే పదం
మన వల్ల ఫేమస్ అయింది అంతే. మన వల్ల ఫేమస్ అయింది. నల్లట్ట బుక్కు, గొర్రెలు, 50-50 గాళ్ళు వీళ్ళంతా మనకే పుట్టారు. ఇవన్నీ మనము తెలుగు నేలకి ఇచ్చినటువంటి గిఫ్ట్లు, అది వేరే కథ. విషయం ఏంటంటే గొర్రె అంటే అర్థం ఏంటన్నా, బుర్రలేంది. ఓ గొర్రె అలా వెళ్ళింది అనుకో, మిగిలిన గొర్రెలు ఏం బుర్ర ఉండవు కదా.
మనకు వెనకాల అందుకని.
ఈ బుర్రలేని గొర్రెలు ఇవి. నిజం చెప్పమ్మా, ఈవిడ హిందూగా ఉన్నప్పుడు చక్కగా కట్టుబొట్టు పొద్దున్న స్నానం ఉండేది. ఇప్పుడు స్నానంలే. ఏ.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. మీరు చూశారు కదా వీడియో క్లిప్పు, రాధా మనోహర్ దాస్ మాట్లాడినటువంటి వీడియో క్లిప్పు. ప్రభువును వెంబడించే వారిని గొర్రెలు అని అంటారు. ఎందుకంటే అదొక పోలిక. గొర్రె సాధు జంతువు కనుక సాధు జంతువు ఏ విధంగా అయితే ఉంటుందో మౌనంగా, దీనత్వం కలిగి, ఒబీడియన్స్తో ఉన్న జీవి గొర్రె కనుక ఆ గొర్రెతో క్రైస్తవులను, దేవుణ్ణి వెంబడించే వారిని పోలుస్తారు. కానీ రాధా మనోహర్ దాసు సాధు వేషం వేసుకొని ఒక సాధువుగా మాట్లాడాల్సిన మాటలు మాట్లాడక ఒక క్రూర జంతువులా మాట్లాడుతున్నాడు. చూడండి, ఒక క్రూర జంతువులా మాట్లాడుతున్నాడు. క్రూరులండి వీళ్ళంతా నిజంగా. వీళ్ళు సాధువులు కాదు, వీళ్ళు నిజంగా ఒక మత ప్రచారకుడిగా, ఒక ధర్మాన్ని ప్రచారం చేసేవాడిగా అతనికి అతని ధర్మం గురించి తెలుసుంటే అతని ధర్మంలో ఉన్న నీతిని ప్రకటించేవాడు, ఎక్కడికి వెళ్ళినా చెప్పుకునేవాడు. లేస్తే బైబిల్లో ఉన్నటువంటి విషయాలను గురించే మాట్లాడుతూ వాటిని ప్రొజెక్ట్ చేస్తున్నాడు అంటే వాళ్ళ ధర్మం గురించి అతనికి తెలియదని అర్థం, వాళ్ళ ధర్మం రైట్ కాదని వాళ్ళకు తెలుసని అర్థం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సమయంలో నిజంగా గొర్రె అంటే తెలుగు తక్కువదేనా, బుర్ర తక్కువదేనా అని మాట్లాడుతున్నాడు కదండి. గొర్రె అని ఎందుకంటారంటే బుర్ర తక్కువవి, బుర్ర లేనిది కనుక గొర్రె అంటారు.
తెలివి తక్కువది కనుక గొర్రె అంటారు, 50-50 కనుక గొర్రె అంటారు అని చాలా వ్యంగ్యంగా, హాస్యంగా, చాలా అవమానకరంగా మాట్లాడుతున్నాడు చూసారా. ఇది రైటా అని మనం ఆలోచించినప్పుడు బైబిల్ గ్రంథం ఏం చెబుతుందో బైబిల్ని మనం ప్రామాణికంగా తీసుకోవాలి. మనుషుల మాటలు ఇలాగే ఉంటాయి, కానీ బైబిల్ అనేది మనకి ఒక దిక్సూచి లాంటిది, అదొక ప్రామాణికం మనకి. అది ఏం చెప్తుందో, బైబిల్ ఏం చెప్తుందో మనం ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 14వ వచనంలో రాయబడిన మాట, యేసుక్రీస్తు స్వయాన మాట్లాడుతున్న మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని, I am the good shepherd అని అన్నాడు యేసుక్రీస్తు. నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. ఇక్కడ రాధా మనోహర్ దాస్కి ఏం తెలుసు అంటే, క్రీస్తును వెంబడించే వారందరూ గొర్రెలే అన్న సంగతి మాత్రమే తెలుసు, కానీ యేసుక్రీస్తు గొర్రెల కాపరి అన్న సంగతి తెలియదు అమాయకుడికి. యేసుక్రీస్తు తన్ను తాను గొర్రెల కాపరిగా ఆయన వెంబడించేవారు గొర్రెలైతే ఆయన తన్ను తాను కాపరిగా పోల్చుకున్నాడని అర్థం కాలేదు. ఇక చిత్రాలలో మనం చూస్తే బొమ్మలు కూడా చూడండి, యేసు ప్రభు వారు బొమ్మలు కొన్ని మనం చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు గొర్రెల కాపరి అనగానే గొర్రెలు, ఒక గొంగలి, ఒక కర్ర, ఆయన చేతిలో ఒక గొర్రె పిల్ల, ఇలాంటి బొమ్మేశాడు ఆర్టిస్ట్. నేను గొర్రెల కాపరి అనగానే అలాగే వేసేసాడు. అంటే శరీర సంబంధంగా ఆలోచించాడు, అదే యాజిటీజ్గా తీసుకున్నాడు. గొర్రెలకు మంచి కాపరిని అనగానే అంటే ఒక గొర్రెల కాపరి, గొర్రెలు, మరి గొంగలి, చేతిలో కర్ర, ఆ సన్నివేశాన్ని ఊహించుకుని అలాగే బొమ్మేసేసాడు. అంటే ఆర్టిస్ట్కి కూడా యేసుక్రీస్తుని గొంచి గొర్రెల కాపరిని అన్న విషయం అర్థం కాలేదన్నమాట. ఈయనకి అర్థం కాలేదు, ఆయనకి అర్థం కాదు. క్రైస్తవులకు గొర్రెలను మాత్రమే అర్థమైంది ఆయనకి. గొర్రెలన్న మాట దాన్ని వ్యంగ్యం చేసి మాట్లాడటమే అర్థమైంది ఆయనకి. కానీ ఇది ఆత్మ సంబంధమైన పోలిక. మనమంతా దేవుడు ప్రభు యొక్క ఆయన మేపే గొర్రెలం, ఆయన మన కాపరి, మనం ఆయన కాస్తున్న గొర్రెలము. ఇది శరీర సంబంధమైన ఒక సన్నివేశాన్ని, గొర్రెలు, గొర్రెల కాపరి సన్నివేశాన్ని తీసుకొని ఆత్మ సంబంధమైన కాపరి యేసుక్రీస్తు మనల్ని కాస్తున్నాడు అని చెప్తున్నాడు. ఏమంటే యేసుక్రీస్తు ఏమన్నా కర్ర తీసుకొని, ఒక గొంగలు తీసుకొని ఆయన వెంబడించే వారిని ఎప్పుడైనా కాచినట్టుగా మీరు ఎప్పుడైనా చూసారండి? చూసారా? ఒక విషయాన్ని ప్రొజెక్ట్ చేయటం కోసం ఒక పోలికను తీసుకొని మాట్లాడతారు ఎవరైనా సరే. అది మనం అర్థం చేసుకోవాలి. నిన్ను గొర్రెలకు మంచి కాపరిని అని అనగానే యేసుక్రీస్తు గొర్రెలు కాచాడని కాదు, ఆయన వెంబడించే వారికి మంచి మేత పెట్టి, మంచి వాక్యమనే ఆహారాన్ని పెట్టి, ఆయన్ని వెంబడించేలాగా, ఆయన్ని ఫాలో అయ్యేలాగా చేసే, ఆయనలాగా దీనంగా ఉండే గొర్రెలు అని అర్థం. యేసుక్రీస్తును కూడా గొర్రెతో పోల్చిన సందర్భాలు కూడా ఉన్నాయి, గొర్రెల కాపరిని పోల్చిన సందర్భాలు ఉన్నాయి, గొర్రెతో కూడా పోల్చిన సందర్భాలు ఉన్నాయి. అపోస్తుల కార్యగ్రంథంలో 8వ అధ్యాయంలో నపుంసకుడు యెషయా గ్రంథాన్ని చదువుతున్నప్పుడు అక్కడ ఒక సందర్భం చదువుతాడు. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఎలాగ మౌనముగా ఉండెనో అలాగ ఆయన మౌనంగా ఉండెనని చదువుకుంటాడు. అక్కడ యేసుక్రీస్తును బొచ్చు కత్తిరించు వాని దగ్గర మౌనంగా ఉన్న గొర్రెతో పోల్చాడు గ్రంథకర్త. అంటే ఇక్కడ మనం దృశ్యరూపాన్ని తీసుకోకూడదు, ఆత్మ సంబంధమైన విషయాలను చెప్పటానికే ఆ పోలిక. ఒక సాధు జంతువు, ఒక దీనం కలిగిన జంతువు, ఒక లోబడే స్వభావం కలిగిన జంతువుతో యేసుక్రీస్తును పోల్చి అక్కడ మాట్లాడుతున్నాడు. అలాగే ఆయన సిలువెక్కేటప్పుడు అంత మౌనంగా ఉన్నాడు, సిలువ మీద మరణించేటప్పుడు అంత మౌనంగా ఉన్నాడని చెప్పడానికే ఆ మాటలు ఉపయోగపడతాయి ప్రియులారా. అలా పోల్చి మాట్లాడడం మనం అర్థం చేసుకోవాలి. మరి మనం గొర్రెల కాపురం అంటే గొర్రెని మనం ఎందుకు పోల్చాడు, గొర్రెతో మనల్ని ఎందుకు పోల్చాడు అంటే మనం కూడా సాధువులుగా ఉండాలి, మనం కూడా ఓపిక కలిగి ఉండాలి, శాంతం కలిగి. క్రైస్తవులు అంటేనే శాంతమూర్తులు, పీస్ఫుల్గా ఉంటారు, తగ్గింపు కలిగి ఉంటారు, సమాజంలో ఎవరినైనా భరించగలరు, ఎంతో ఓపిక ఉన్న వాళ్ళు, సాధు స్వభావులు అని చెప్పడానికి ఒక గొర్రెను చూపించి పోల్చి మాట్లాడుతున్నాడు. నిజంగా మనం గొర్రెలమేమి కాదు, ఆయన అనుకున్నట్టుగా 50-50 వాళ్ళమేం కాదు, ఆయన అనుకున్నట్టుగా బుర్ర తక్కువ వాళ్ళేం కాదు, బుర్ర లేని వాళ్ళమేమి కాదు. గొర్రెకు బుర్ర లేదని ఎవరు చెప్పారు నీకు? శరీర సంబంధంగా ఆలోచించినా గొర్రెకి బుర్ర ఉంటుందో తెలుసా? చక్కగా అది మేత మేయటానికి వెళ్ళినప్పుడు ఏ ఆకు తినాలో ఏ ఆకు తినకూడదో ఆ జ్ఞానం ఉంటుంది దానికి. మరి బుర్ర లేదని ఎలా చెప్తావు? బుర్ర లేదని ఎలా చెప్తావు? కాబట్టి ఇవన్నీ నాన్ సెన్స్, బుద్ధి లేని మాటలు, అవగాహన లేని మాటలు అని మనం అర్థం చేసుకోవాలి. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును అన్నాడు. చూడండి, తను తాను గొర్రెల కాపరితో పోల్చుకొని ఆ గొర్రెల కోసం నేను ప్రాణం పెడతాడు. ఓ మంచి కాపరి ఏం చేస్తాడు? ప్రాణం పెడతాడు. అవును, అడవికి గొర్రెలు తీసుకునే కాపరి ఒక తోడేలు కానీ, సింహం కానీ, ఎలుగుబంటి కానీ, లేదంటే ఒక పులి కానీ వచ్చినప్పుడు ఏం చేస్తాడు? మంచి కాపరైతే అయ్యో నా గొర్రెలు అని చెప్పేసి దానిపై పోరాడి దానికోసం అవసరమైతే ప్రాణం పెట్టేని గొర్రెలు కాపాడుకుంటాడు. తన విలువైన ప్రాణాన్ని పెట్టి గొర్రెలు కాపాడుకుంటాడు. అలాగే సాతాను సింహపు నోట నుంచి మనల్ని కాపాడుకున్నాడు యేసుక్రీస్తు తన ప్రాణం పెట్టి. అది అందులో ఉన్న అర్థం. అంతే తప్ప ఎర్రిబాగులలో మాట్లాడితే అవతల వాళ్ళంతా వినేస్తారు, నమ్మేస్తారు అని అనుకుంటే నీ అంత ఎర్రిబాబులో లేడు. అసలు నువ్వు ఒక సాధువేనా? అసలు నువ్వు వేసుకున్న వస్త్రధారణ చూడు ఒకసారి, నువ్వు పెట్టుకున్న బొట్లు చూసుకో ఒకసారి. నిన్ను అవమానించాలని చెప్పట్లేదు, కానీ ఒకసారి నీ వేషం ఏంటి, నీ డ్యూటీ ఏంటి, నువ్వు మాట్లాడుతున్నది ఏంటి, నీ ప్రజెంటేషన్ ఏంటి, నీ అసలు నువ్వు ప్రకటిస్తున్న భావజాలం ఏంటి, ఏమైనా సంబంధం ఉందా? భయంకరమైన క్రూరుల్లా కనపడుతున్నావు. కాబట్టి సాధువులైన మాతో నువ్వు మాట్లాడటం, మా గురించి నువ్వు మాట్లాడటం, నిన్ను నువ్వు అవమానించుకోవటమే. విషయం తెలిసినప్పుడు విషయాన్ని మాట్లాడాలి, లేదా నీ ధర్మం గురించి చెప్పు, నీ దేవుడు ఎంత గొప్పవాడో చెప్పు, వింటాం. కానీ ఇదేంటిది, ఇదేంటిది, ఇది ఇదేంటిది ఇది? కీర్తన గ్రంథము 23వ అధ్యాయంలో ఒక కీర్తన ఉందండి. ఇక్కడ కూడా పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు గురించి, ఆ ఇశ్రాయేలు సమాజాన్ని గురించి దావీదు గారు రాస్తున్న కీర్తన అండి. 23వ అధ్యాయము కీర్తన గ్రంథము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. సరే మాట్లాడుతున్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో ఆయన నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించును, ఏ అపాయముకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దొడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరిచి ఉన్నావు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొల్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ ఇటుయు కృపాక్షేమములు నా ఎంట వచ్చును. చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను. దావీదు గారు రాస్తున్న కీర్తన చూడండి ఎంత బాగుందో. దావీదు గారు రాస్తున్న కీర్తన చూడండి ఎంత బాగుందో. 23వ కీర్తన ఒక ప్రత్యేకమైన కీర్తన. పరలోకంలో యెహోవా దేవుడు ఆనాటి ఇశ్రాయేలు సమాజానికి కాపరైతే మేమందరూ ఆయన గొర్రెలమని ఆ రోజు ఆయన పోల్చుకొని మాట్లాడాడు. ఈరోజు సంఘం ఆయన వెంబడించే గొర్రెలైతే కాపరి, ప్రధాన కాపరి యేసుక్రీస్తు మనలందరూ కాస్తున్నాడు. అనేక మంది కాపరులు నియమించి. ఎందుకంటే గొర్రెలు కాసే వారి దగ్గర యజమాని ఒకడు ఉంటే యజమాని గొర్రెలు కాస్తుంటాడు. యజమానితో పాటు కొంతమంది పని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా గొర్రెలు కాస్తుంటారు. మంద ఎక్కువ ఉన్నప్పుడు పనివారు కూడా ఎక్కువ మంది ఉంటారు. ఆలోచించండి. కాబట్టి రాధా మనోహరం దాస్ మాట్లాడేది నాన్ సెన్స్ అండి, బుద్ధి లేని మాటలండి. కుక్క వాగినట్టు వాగుతుంటాడండి, పూనకం వచ్చిన వాళ్ళ మాట్లాడుతుంటాడండి. అసలు ఆ డ్రెస్కి అతను వేసుకున్న వేషానికి సంబంధం లేనివాడుగా మాట్లాడుతుంటాడండి. ఏమండి, ఎవరైనా ఏదైనా అన్నప్పుడు శాంతంగా మాట్లాడాలి. ఏదైనా విషయం చెప్పేటప్పుడు అవతల వాళ్ళని హట్ కాకుండా చెప్పాలి. ఇలా మాట్లాడుతున్నప్పుడు కుక్కలా మాట్లాడుతున్నాడు కనుక సమాజంలో కుక్కలా మాట్లాడే వారందరికీ సున్నితంగా సంస్కారంగా చెప్తే వినరండి. కుక్క కాటుకు చెప్పదెబ్బే కరెక్టు, కుక్క కాటుకు చెప్పు దెబ్బే కరెక్టు. కుక్క దగ్గరికి వెళ్ళి నీతి వాక్యాలు చెప్తే ఎందది, పరిశుద్ధమైన పెడితే ఎందది, దాని బుద్ధి వక్రబుద్ధి దాంది. కాబట్టి పరిశుద్ధమైన దానికి పెట్టకూడదు, నీతి వాక్యాలు దానికి చెప్పినది ఎమర్చుకోదు. కుక్కకి నెయ్యి అమడదు.
తేనె అవడదు దానికి, తిందది, దాని బుద్ధి అది కాదు దానికి కావాల్సింది, పెంట కావాలి దానికి. అలాంటి స్వభావం కలిగిన వాడండి. ఆలోచించండి. కాబట్టి గొర్రెలు అనగానే బుర్రలోనే కాదు, తెలుగు తక్కువలని కాదు, 0.5 వాళ్ళని కానీ నేను కాదు, 50-50 కావాలని కాదు. గొర్రెలు అంటే సాధువులు, నిజమైన సాధువులు క్రైస్తవులు. నువ్వు ఇన్ని మాట్లాడుతున్నా శాంతంగా భరిస్తున్నారు చూసారా, వాళ్ళు నిజమైన సాధువులు. సాధువులు సాధులమై ఉంటిమి అన్నాడు పౌలు ఒక చోట కొరింథీ పత్రికలో. మీ ఎదుట మేము సాధువులుగా ఉంటిమి అన్నాడు. నిజమైన సాధువులు క్రైస్తవులు, సమాజాన్ని భరిస్తున్నవారు. ఎన్నన్నా క్షమించే దేవుడు నేర్పించాడు, క్షమించమని నేర్పించాడు కనుక దేవుడు చూసుకుంటానులే అని క్షమించి విడిచిపెడుతున్నాం. నిజమైన సాధువులు మేము. నువ్వు వేషం మార్చుకున్నావు తప్ప సాధువు లక్షణాలు ఏ ఒక్కటి లేకు నీకు లేదు. నువ్వు క్రూర జంతువులా మారిపోయావు, క్రూరుడుగా మారిపోయావు అని తెలియజేసుకుంటూ బైబిల్ భావజాన్ని వక్రీకరించాడు కనుక నిజమైన భావజాలాన్ని మీ ముందు పెట్టాను, అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ thank you, thank you and all.